ప్రేమ డ్యాన్స్ క్లాస్ గురించి ధీరజ్ చూసి, నీకు ఆల్రెడీ ట్యూషన్ విషయంలోనే ఇంట్లో పెద్ద గొడవ జరిగింది కదా, మరలా అవసరమా ప్రేమ, ఇవన్నీ వద్దులే, నేను ఎలాగో చూసుకుంటాను కదా అని అయితే చెప్తూ ఉంటే, నువ్వు ఒక్కడవే కష్టపడ్డం నాకు ఇష్టం లేదు ధీరజ్, నేను కూడా కష్టపడాలనుకుంటున్నాను అంటే, వద్దు ప్రేమ, చెప్పేది అర్థం చేసుకొని చెప్పని వెళ్ళిపోతాడు. కానీ ఎవరు చూడకూడదు అనుకుంటారో వాళ్ళే చూస్తారనమాట. ఈ శ్రీవల్లి చూస్తుంది, వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారేంటి అంటే, నర్మద ఈ ప్రేమని ఇక్కడ డ్యాన్స్ క్లాస్కి చేర్పించినట్టుంది టీచర్గా, ఈ విషయాన్ని వెంటనే ఇంట్లో చెప్పేయాలి, పెద్ద తగాదా సృష్టించాలి, నన్ను హనీమూన్కి వెళ్ళనివ్వకుండా చేస్తారా, ఇప్పుడు చూడు మీకు ఎలాంటి పరిస్థితి తీసుకొస్తాను అని చెప్పని ఇంటికి వెళ్ళి ఎప్పుడో రామరాజుకి అంటించేస్తుంటుంది. రామరాజు నర్మదా ప్రేమల ఇంటికి వెళ్ళగానే కోపంగా కూర్చొని ఉంటాడు. నర్మదా ప్రేమలు ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నా కూడా వినిపించుకోడు. మీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలా ఎందుకు చేస్తున్నారు, డ్యాన్స్ క్లాసులు అవసరమా మీకు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, ఇక నర్మదా చూస్తూ ఉండలేక ప్రేమను తిడుతూ ఉంటే, అదేంటి మామయ్య గారు అలా అంటారు, ఈ రోజుల్లో జాబ్ చేయడం అనేది కామన్ కదా ఆడపిల్లకి అని అయితే అంటూ ఉంటే, ఇక ఎదిరించినట్టు మాట్లాడినట్టు ఉండడంతో రామరాజు కోపం వస్తుంది. నువ్వేంటి నాకు చెప్పేది, నువ్వు నాకు నీతులు చెప్తున్నావు, అసలు నువ్వు ఇంట్లోకి వచ్చినప్పటి నుంచే గొడవలు మొదలయ్యాయి, అంతకుముందు చాలా ప్రశాంతంగా ఉండింది ఈ ఇల్లు, నువ్వేమంత ఈ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టావో అప్పటి నుంచే మాకు దరిద్రం చుట్టుకుంది అన్నట్టు మాట్లాడుతూ ఉంటే శ్రీవల్లి నవ్వుకుంటూ ఉంటుంది. ఇదేదో పెద్ద పెద్ద గొడవ అయ్యేలాగుంది అని వేదవతి భయపడుతూ ఉంటుంది. కానీ నోరు తెరిచి ఏ రోజు కోడళ్ళని సపోర్ట్ చేస్తూ మాట్లాడదు, ఎందుకంటే భర్త అంటే అంత గౌరవం, భర్త ముందు నోరు తెరిచి మాట్లాడదు అన్నట్టుగా ఈమె క్యారెక్టర్ అయితే ఉంటుంది. మరి మొత్తం మీద ఈరోజు స్టోరీలో అయితే ఎన్ని రోజులు ఇలా అని అయితే అనుకుంటూ నర్మద ఎదురు తిరిగి మాట్లాడడం జరుగుతుంది రామరాజుతో.